ఎక్కడ లేని దరిద్రాలు మొత్తం మన ఇండియాలోనే వినాల్సి వస్తుంది నేనైతే లాస్ట్కి నువ్వు హిందువా అని అడిగి సంపే కాడి కూడా వచ్చినాం మనం దీని కారణం ఎవరు మనమే వేరే వాళ్ళు కాదు మనమే ఎందుకంటారా కరప్షన్ మాట్లాడితే కరప్షన్ సెల్ఫ్నెస్ నేను ఒక్కడనే బతకాలి నా చుట్టుపక్కల వాళ్ళు చచ్చిపోయినా నాకు పర్లేదు నేను మాత్రమే బతకాలి అనుకునే కాడికి వచ్చినాం మనం ఇప్పుడు ఇరవై మందిని చంపాడాడు మూట ఉంది చంపారు అడిగి అడిగి మరీ చంపారు క్లియర్ కట్ గా చెప్తున్నాడు అక్కడ ప్రతి ఒక్క మాటలో తెలుస్తుంది మనకి అడిగి మరీ చంపడం పాయింట్లు తీసి చూసి మరీ చంపారు అంటే వచ్చినాడు ఎవడు వచ్చిన ఎవడు క్లియర్ కట్ గా చెప్తున్నాడు ఇంకోటి మ్యాటర్ ఏంటంటే క్లియర్ కట్ గా వెళ్ళి మోదీని చెప్పమని అర్థమైతుందా అంటే ఏం చేయలేరు ఏం పీకలేరు మేము ఇట్లనే చెప్తాం ఇట్లనే చంపుతాం అరే కాశ్మీర్ కాశ్మీర్లో వచ్చి చంపి రేపు మన ఢిల్లీ రావచ్చు మన హైదరాబాద్కి రావచ్చు మీ ఇంటికి కూడా రావచ్చు దానికి కారణం ఎవరు నువ్వు నేను కాదా పైసలకు అమ్ముపోవడం కాదా అది అరే ఆడ రేపు నీకే నీకు పది లక్షలు ఇస్తాం మీ అమ్మని చంపేయమంటే చంపేస్తాం నువ్వు అంతేగా ఛా ఈ ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలి వస్తుందని నా మీద నాకే యాసం వేస్తాను తెలుసా పక్కనూరు నుంచి రాడు మనలో నుంచే వస్తాడు వాళ్ళు మన పాకిస్తాన్ నుంచి వచ్చిర్రా మనం చంపడానికి ఏ మా గేట్లు లేవా మేము లేవా ఆడ మేము కాపులు కాస్తున్నాంగా నుంచి వచ్చినాడు ఫస్ట్ అయితే ఎవరినైతే ఈ దీన్ని సపోర్ట్ చేస్తు ఆ నా కొడుకుల్ని అడ్డంగా నరికేయాలి మన ఇండియాలో ఉంటూ మన ఇండియా ఫుడ్ తింటూ దొంగ నా కొడుకులు మనల్ని చంపుకుంటారు ఏంటంటే నాకు అర్థం కాదు చెత్త నా కొడుకులు ఎక్కడ తయారీరా మీరు అసలు ఇప్పుడు ఆ కాశ్మీర్ పరిస్థితి ఏంటి తెలుసా టూరిస్ట్ వెళ్ళకపోతే తినడానికి తిండిలు ఉండేది వాళ్ళకి ఆ పరిస్థితిలో ఉంటారు వాళ్ళు ఎలా చేయాలనిపించారు మీకు అర్థం కాదు వేరే వాడు రాడు కదా మీ వాడే కదా వచ్చింది నువ్వు సపోర్ట్ చేసిన వాడే కదా వచ్చింది వాడికి నువ్వు రమ్మంటేనే కదా వాడు వచ్చింది ప్లాన్ పగ్గడి బంది ప్లాన్ అది పేలగాం నుంచి హాస్పిటల్ దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ దూరంలో ఉంది హాస్పిటల్ ఇక్కడ మనం ప్లాన్ చేస్తే ఇక్కడ మనం చంపితే మనకు అడిగేవాడు ఉండడు మనకు దిక్కు లేదు అంత దూరంలో ఉంది అని చెప్పేసి పగడ మంది ప్లాన్ తో చేసిన కుట్రా అది దేశం నుంచి వచ్చి మన ఇండియాలో తిరిగి చూసి చెయ్యడు మనలో ఉండి మనమే సపోర్ట్ చేస్తాం వాళ్ళని సిగ్గులేని బతుకులు మనం తెలుసా ఘోరం కోపం వస్తుంది నాకైతే చేద్దాం వీడియో చేద్దాం వీడియో చేద్దాం అని నేను సైలెంట్గా ఉన్నా లే ఇంత ధారంగా ఓడిగడతారు అని చెప్పేసి నేను సైలెంట్ ఉన్నా కానీ నా వల్ల కావట్లేదు